అవినాష్ అన్న గ్యాస్ ఇలా కొట్టించుకొని వచ్చిండు. డబ్బాలో కొట్టించాడు 100 రూపాయలు.
ఏంట్రా ఆ బిల్డప్ ఏంట్రా? ఏదో కోహినూరు వజ్రం పోయినట్టు, ఎలిజబెత్ రాణి కిరీటం పోయినట్టు.
అవినాష్ అన్న గ్యాస్ ఇలా కొట్టించుకొని వచ్చిండు. డబ్బాలో కొట్టించాడు 100 రూపాయలు. అరే 100 రూపాయలు అంటే కొట్టేసాయన కానీ
టైం పడుతుంది అసలు రానికి వస్తలే అన్న. రానికి వస్తలే మరి. అన్న ఇట్లా కొట్టేసారా అన్న?
ఏం కొట్టాలి మరి?
వీళ్ళంతా అయిపోయినాక వస్తున్నా, ఇట్లా రావాలి అట్లా ట్రాఫిక్ జామ్.
రాబో.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
న్యూట్రల్ వేయన్న, న్యూట్రల్ వేసి ఆటో తీసుకొని అయితే అవినాష్ అన్న పోతుండు బంకులకి. ఆ భయ అయితే ఇంత అన్న జర లైట్ అయ్యానా, జర నీ ముఖం మంచిగా అనిపిస్తుంది.
నువ్వు నోర్మై మొహం పగి.
ఆగో డీజిల్, ఓ డీజిల్ చూడరు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
డబ్బాలు గిబ్బాలు పట్టుకొని ఎట్లా నుంచి ఏ అన్న అయితే కూడా.
ఏంట్రా ఆ బిల్డప్ ఏంట్రా? ఏదో కోహినూరు వజ్రం పోయినట్టు, ఎలిజబెత్ రాణి కిరీటం పోయినట్టు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
నువ్వు నోర్మై మొహం పగిలిపోద్ది. ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏంట్రా ఆ బిల్డప్ ఏంట్రా? ఏదో కోహినూరు వజ్రం పోయినట్టు, ఎలిజబెత్ రాణి కిరీటం పోయినట్టు.
Forget what they doing, keep on.